జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించడంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం విఫలమైందని, కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో దశల వారీగా సమస్యలు పరిష్కరిస్తామని రెవెన్యూ, గృహ, సమాచార, పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి భరోసా ఇచ్చారు. సోమవారం తాండూరుకి వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారానికి, పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలకు స్పీకర్, రాష్ట్ర మంత్రులు వచ్చారు. ఈ నేపథ్యంలో దశాబ్దాల కాలంగా పెండింగ్లో ఉన్న ఇండ్ల స్థలాలు, జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ టీయూడబ్ల్యూజే నేతలు సోమవారం ఎస్వీఆర్ గార్డెన్లో ఏర్పాటు చేసిన ప్రమాణ స్వీకారం వేదికపై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి వినతి పత్రం అందజేశారు. జర్నలిస్టులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, ఇండ్ల స్థలాలను కేటాయించాలని, జర్నలిస్టుల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించడంలో ప్రభుత్వం జాప్యం చేస్తుందని, ఇప్పటికైనా స్పందించి సమస్యలు పరిష్కరించాలన్నారు. అర్హులైన జర్నలిస్టులకు అక్రిడిటేషన్ కార్డులు, హెల్త్ కార్డులు మంజూరు చేయాలని మంత్రిని జర్నలిస్టుల సంఘం నేతలు కోరారు. ఇందుకు మంత్రి సానుకూలంగా స్పందించి సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి రాష్ట్రంలోని జర్నలిస్టులకు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే ఇండ్ల స్థలాలను ఇస్తామని, రాబోయే రోజుల్లోనూ ఇండ్ల స్థలాలతో పాటు పలు సమస్యలను పరిష్కారానికి కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. టి వెంకటరెడ్డి, రామకృష్ణ, గోపాల్ కుమార్, బసవరాజు గౌడ్, దీపక్, పలువురు జర్నలిస్టులున్నారు.
కోరిక నెరవేరింది. ఈరోజు మేము మా కోరిక, చిరకాల కోరిక అయినటువంటి ఈ హైవే రోడ్డు, అలాగే తాండూరు రోడ్లకు కూడా షెడ్ వేయడం అనేది కూడా శుభ సూచకం. మా చిరకాల కోరిక నెరవేరింది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.